శ్రీకాళహస్తి మున్సిపల్ హైస్కూల్లో సోమవారం విద్యార్థిని విద్యార్థులకు నులిపురుగుల నివారణ మందులు పంపిణీ చేశారు. పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం సుహాసిని ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలను వేశారు. అనంతరం సైన్స్ టీచర్ ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదవ తేదీన నులిపురుగుల నిర్మూలన దినోత్సవం జరుపుకోవడం జరుగుతోందన్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఒకటి నుండి పద్దెనిమిది సంవత్సరాల వరకు విద్యార్థుల్లో ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుందన్నారు. చిన్నపిల్లల చేతులను అపరిశుభ్రంగా పెట్టుకోవడం, దుమ్ము ధూళి పట్టిన వస్తువులను తినడం వల్ల ఈ నులిపురుగులు ఏర్పడతాయన్నారు. వీటి వల్ల రక్తహీనత, ఒంటిపై దద్దుర్లు, ఎదుగుదల నిలిచిపోవడం వంటి సమస్యలు ఏర్పడతాయన్నారు. కావున ఈ అల్బెండజోల్ మాత్రలు వేసుకోవడం వల్ల నులిపురుగులు నశించి ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉండడం, కాచి చల్లార్చిన నీటిని తాగడం వల్ల నులిపురుగుల బారి నుండి రక్షించుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం కాంచన, ఆశా వర్కర్ తహిరా పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం WHO ఆదేశాల మేరకు నులిపురుగుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ డీవార్మింగ్ డే ప్రకారం అల్బెండజోల్ మాత్రలను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఎందుకు పంపిణీ చేస్తున్నారు అంటే ఆ ఇమ్యూనిటీ అనేది తక్కువగా ఉంటుంది. ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లల్లో ఇమ్యునైజేషన్ అనేది తక్కువగా ఉండడం వల్ల వీళ్ళకి ఈ నులి పురుగులు అనేది ప్రవేశిస్తాయి. ఎట్లా ప్రవేశిస్తాయంటే ఫస్ట్ వాటర్, కంటామినేటెడ్ వాటర్ తీసుకోవడం వల్ల, ముఖ్యంగా ఈ కూరగాయలు కూరగాయలు కూడా అపరిశుభ్రంగా ఉన్న వాటిని తీసుకోవడం వల్ల, మూడవది ఈ పరిసరాలు అపరిశుభ్రంగా ఉండడం వల్ల, ఇత్యాది కారణాల వల్ల ఎక్కువగా నులి పురుగులు అనేది పిల్లలకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఈ నులి పురుగులను ఏమంటారంటే ఆస్కారబిస్ లుంబ్రికాయిడిస్ అంటారు. ఇవి ఒక్కొక్కటి లక్ష యాభై వేల గుడ్లు మన కడుపులో అవి డెవలప్ చేస్తూ ఉంటాయి. ఇవి మనం తీసుకునేటువంటి ఆహారాన్ని మొత్తాన్ని కూడా ఈ నులి పురుగులే తీసుకోవడం వల్ల పిల్లల్లో ఎదుగుదల ఉండదు, పిల్లల్లో మానసికమైన ఇది ఉండదు, ఆ శారీరక పెరుగుదల ఉండదు, ఆ ఇంకా అనేకమైనటువంటి సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. వీటిని మనము నివారించాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మొట్టమొదటిగా మనము తినేటప్పుడు కానీ ఆహారం తీసుకునేటప్పుడు కానీ చేతులు హ్యాండ్ వాష్ చేసుకోవాలి. రెండోది టాయిలెట్స్ పోయిన తర్వాత పూర్తిగా హ్యాండ్ వాష్ చేసుకోగలిగితే చాలా వరకు సమస్యలు మనము పరిష్కరించవచ్చు. లూయిస్ ప్యాచర్ ఏం చెప్పినాడంటే పిల్లల్లో అనేక సమస్యలకు కారణం చేతులు కడుక్కోకపోవడం వల్లనే అనేకమైన జబ్బులు వస్తున్నాయని చెప్పని లూయిస్ ప్యాచర్ ఆనాడే పదిహేడవ శతాబ్దంలోనే చెప్పడం జరిగింది. అందువల్ల రెండోది పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి. మనం తీసుకునేటువంటి వాటర్ కూడా బాగా మంచినీరు, బాగా వేడి చేసిన చల్లార్చిన నీరు కానీ తీసుకోగలిగితే ఇటువంటి సమస్యలు రావు అనేది వస్తుంది. రెండోది పిల్లల్లో పెరుగుదల ఉండదు, వీక్నెస్ ఉంటుంది, కడుపు నొప్పి వస్తుంది, ఆ శరీరంలో దద్దుర్లు అనేది ఏర్పడతాయి. వీటిని అన్నింటినీ నివారించాలంటే ఫస్ట్ హ్యాండ్ వాష్ అనేది చాలా ముఖ్యం. ఈ హ్యాండ్ వాష్ డే అనేది కూడా మనము జరుపుకుంటూ ఉంటాం. ఇది మేము చెప్తే వినరు కాబట్టి పిల్లలు సచిన్ టెండూల్కర్ చేత కూడా ఒక్కోసారి అడ్వర్టైజ్మెంట్ చేపిస్తూ ఉంటాం. నేను తెలియజేసుకుంటూ విరమించుకుంటాను.